ఆ అక్రిడేషన్ కమిటీలకు అవకాశం ఇవ్వాలి అంటే మన బలం ఉండాలి, అసోసియేషన్కి మెంబర్స్ ఉండాలి. ఎంతమంది మెంబర్స్ ఉన్నారా మీ అసోసియేషన్లో? ఈ నెంబర్లో మన అసోసియేషన్ అడుగుతాం, మన నెంబర్స్కు యూట్యూబ్ నెంబర్స్కు న్యాయం చేయమని అడుగుతాం. అప్పుడు ఏంటంటే అక్రిడేషన్ కమిటీలకు నెంబర్లు కావాలంటే మనకు అవకాశం కల్పించాలి అంటే మన మెంబర్స్ బలం పెరగాలి. అప్పుడు దానికి కావాల్సినటువంటి సభ్యత్వ నమోదు మనకు అవసరం. మన బలం అనేది గవర్నమెంట్ ప్రభుత్వానికి చూపించుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఇంతమంది మా అసోసియేషన్లో రాష్ట్ర స్థాయి నుంచి మండల స్థాయి వరకు ఇంతమంది ఛానల్స్ ఉన్నాము, అధినేతలు పనిచేస్తున్నాము. మరియు రిపోర్టర్స్ కూడా సభ్యులుగా ఇంతమంది యూట్యూబ్ ఛానల్స్ నుంచి, వెబ్ ఛానల్ నుంచి చాలా మంది పనిచేస్తున్నారు సార్. ఇదిగో మా లిస్టు, మా అసోసియేషన్లో పనిచేస్తున్న మెంబర్స్ యొక్క డేటా ఇది పరిశీలించుకోండి. జెన్యున్గా సభ్యత్వం పొంది వర్కింగ్ జర్నలిస్టుగా మండల స్థాయి వరకు కూడా పనిచేస్తున్నటువంటి మా జర్నలిస్ట్ ఇదిగో మా లిస్టు సార్ అని ప్రభుత్వం దగ్గర మనం పెట్టడానికి అవకాశం ఉంటుంది. అంటే మనకు బలం అనేది అవసరం అంటున్నాను. అందుకు కావాల్సింది ఏంటంటే సభ్యత్వం నమోదు చేసుకోండి. ఇప్పటి వరకు నిన్నటి నుంచి మనం 500 రూపాయలు ఎప్పుడైతే అనౌన్స్ చేశామో అప్పటి నుంచి నిన్న సాయంత్రం నుంచి, అంటే వాళ్ళ పేర్లు చదువుతున్నాను, మెంబర్షిప్ పొందిన వాళ్ళు. V9 news channel అధినేత మధుసూదన్ రావు గారు ఇప్పటికీ సభ్యత్వ నమోదు చేసుకొని ఉన్నారు, మన జనరల్ సెక్రటరీ. ప్రకాశం జిల్లా నుంచి 9 టీవీ ఛానల్ నుంచి నాగూర్ బాషా గారు, అంటే ఇప్పుడు సభ్యత్వం తీసుకున్న వాళ్ళ పేర్లు చదువుతున్నాను. ప్రకాశం జిల్లా నుంచి కేవీఎస్ న్యూస్ ఛానల్ నుంచి వెంకటేశ్వర్లు, కేటీవీ న్యూస్ ఛానల్ నుంచి బాల వెంకటేశ్వర రెడ్డి, కడప జిల్లా నుంచి కడప స్వరం న్యూస్ ఛానల్ CEO రాజు గారు, కర్నూలు జిల్లా నుంచి ప్రజా టీవీ న్యూస్ ఛానల్ నుంచి మహబూబ్ బాషా గారు, ప్రకాశం జిల్లా ఏజెల్ న్యూస్ ఛానల్ నుంచి Sheikh Anwar Basha, KS9 news channel CEO K Suresh గారు, కాకినాడ జిల్లా నుంచి SR news channel CEO Shivashankar గారు, మంగళగిరి నుంచి జీకే మీడియా అధినేత కె జి శ్రీనివాసరావు గారు. ఇంతవరకు ఇప్పటికీ అంటే ఉదయం 7 o'clock వరకు నాకు వచ్చినటువంటి సభ్యత్వ వివరాలు. ఇంకోటి.